Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. జక్కన్న డైరెక్షన్లో మహేష్ చేస్తున్న సినిమా SSMB 29. ఎన్నో అంచనాల మధ్య గప్చుపుగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో మహేష్ ఎలా ఉంటాడనే క్యూరియాసిటీ అందరిలో ఉంది. అయితే ఈ క్యూరియాసిటీని తగ్గించేలా తాజాగా బాబు లుక్ బయటికి వచ్చింది. జిమ్ చేస్తున్న సూపర్ స్టార్ మహేష్ బాబుకు సంబంధించిన 14 సెకండ్ల వీడియో ఒకటి నెట్టింట లీక్ అయింది. ఇక ఆ వీడియోలో రింగులు తిరిగిన భారీ జుట్టుతో అచ్చం సింహంలా మహేష్ కనిపించడం ఇప్పుడు తెలుగు 2 స్టేట్స్లో ఫిలిం లవర్స్ మధ్యలో హాట్ టాపిక్ అవుతోంది. ఈ సినిమాపై ఎక్కడ లేని అంచనాలను పెంచేస్తోంది. తన పేరుతో యూనివర్స్ క్రియేట్ చేసి తన సినిమాలన్నింటినీ కలుపుకుంటూ పోతున్న టాలీవుడ్ టాలెంటెడ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ఇప్పుడు బంపర్ ఆఫర్ పట్టేశాడట. హోంబలి ప్రొడక్షన్స్లో ప్రభాస్ హీరోగా బ్రహ్మరాక్షస్ అనే సినిమాను తెరకెక్కించేందుకు రెడీ అవుతున్నాడట. అయితే ఈ క్రమంలోనే తాను చేయాల్సిన స్టార్ హీరో కొడుకు డెబ్యూ సినిమాను పక్కన పెట్టేశాడని ఇప్పుడు టాలీవుడ్లో స్ట్రాంగ్గా వినిపిస్తున్న న్యూస్. మరి దీనిపై ప్రశాంత్ వర్మ ఎలా స్పందిస్తాడో చూడాలి. రెమ్యూనరేషన్లో ఇప్పుడు సాయి పల్లవి ఎవరికీ అందకుండా దూసుకుపోతున్నారని టాలీవుడ్లో టాక్. భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండడం, చేసిన సినిమాలన్నీ సక్సెస్ అవుతుండడంతో ఈ బ్యూటీకి ఒక్కో సినిమాకు 15 కోట్లు కూడా ఇచ్చేందుకు ప్రొడ్యూసర్లు ఓకే అంటున్నారట. సాయి పల్లవి కూడా సినిమాను బట్టి ఈ మొత్తాన్ని తీసుకుంటున్నారట. దీంతో సాయి పల్లవి పేరు ఇప్పుడు సౌత్ ఇండస్ట్రీలో మారుమోగిపోతోంది. తమిళ హీరో విజయ్ మరోసారి తన సినిమా జర్నీ గురించి ఓపెన్ అయ్యారు. రాజకీయాల్లోకి వచ్చిన ఈయన ప్రస్తుతం జననాయకన్ సినిమా చేస్తున్నారు. హెచ్ వినోద్ దీనికి దర్శకుడు. ఈ సినిమా తర్వాత తాను సినిమాలు చేయనని మరోసారి ఖరారు చేశారు విజయ్. పూర్తిగా రాజకీయాలకే పరిమితం అవుతానంటూ చెప్పుకొచ్చారు. రజనీకాంత్ కూలీ సినిమా గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు టాలీవుడ్ యంగ్ హీరో సందీప్ కిషన్. ఈ సినిమా 1000 కోట్ల క్లబ్లో చేరటం పక్కా అన్నారు. తాను కొన్ని సీన్స్ చూశానన్న సందీప్ రజనీకాంత్ను లోకేష్ ప్రజెంట్ చేసిన తీరు ఫ్యాన్స్కు గూస్ బంప్ తెప్పిస్తుందన్నారు. క్రైమ్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న కూలీ మూవీలో నాగార్జున, ఉపేంద్ర, శృతి హాసన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. అఖండ 2 వర్క్ను జెట్ స్పీడ్తో పూర్తి చేస్తున్నారు మేకర్స్. దసరాకు సినిమాను రిలీజ్ చేయాలని ఫిక్స్ అయిన యూనిట్ అందుకు తగ్గట్టుగా షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్ పనులు ప్లాన్ చేసింది. రీసెంట్గా భారీ యాక్షన్ ఎపిసోడ్ను చిత్రీకరించిన టీం ఆ ఎపిసోడ్కు సంబంధించి గ్రాఫిక్ వర్క్ కూడా స్టార్ట్ చేసింది. బాలయ్య ద్విపాత్రాభినయం చేస్తున్న ఈ సినిమాలో సంయుక్త మీనన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఆల్రెడీ పాన్ ఇండియా హిట్స్తో సత్తా చాటిన నాని తన నెక్స్ట్ మూవీని గ్లోబల్ రేంజ్లో ప్లాన్ చేస్తున్నారు. దసరా లాంటి బిగ్ హిట్ ఇచ్చిన శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో the Paradise cinema చేస్తున్న నేచురల్ స్టార్ నాని ఆ సినిమాను విదేశీ భాషల్లోనూ రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇండియన్ లాంగ్వేజెస్తో పాటు ఇంగ్లీష్, స్పానిష్తో కలిపి మొత్తం 8 భాషల్లో ఆడియన్స్ ముందుకు రానుంది ప్యారడైజ్ మూవీ.
కియారా అద్వానీ రీసెంట్గా గేమ్ చేంజర్ మూవీతో తెలుగు 2 స్టేట్స్లో హడావిడి చేసిన ఈ బ్యూటీ గుడ్ న్యూస్ చెప్పారు. తొందరలో తను తల్లి కాబోతున్నట్టు ప్రకటించారు. తన భర్త సిద్ధార్థ్ మల్హోత్రాతో కలిసి బేబీ సాక్స్ను చేతిలో పట్టుకున్న ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. అంతేకాదు, తమ జీవితాల్లో గొప్ప బహుమతి త్వరలోనే రాబోతుంది అంటూ ఆ ఫోటోకు క్యాప్షన్ ఇచ్చారు. తను షేర్ చేసిన ఈ గుడ్ న్యూస్తో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు ఈ బ్యూటీ. రేణుకాస్వామి హత్య కేసులో కన్నడ స్టార్ హీరో దర్శన్కు హైకోర్టులో ఊరట లభించింది. గతంలో బెంగళూరు నుంచి సెషన్ కోర్టు పరిమితుల నుంచి దర్శన్ బయటకు వెళ్లడానికి అనుమతి లేదు. సుప్రీంకోర్టు ఈ కేసుని పరిశీలిస్తున్నందున తన క్లయింట్ ఢిల్లీ, ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సి ఉంటుందని తాజాగా హీరింగ్లో దర్శన్ తరపు న్యాయవాది హైకోర్టుకు విన్నవించారు. అయితే దర్శన్ తరపు న్యాయవాది మాటలతో ఏకీభవించిన హైకోర్టు దేశవ్యాప్తంగా దర్శన్ ప్రయాణించడానికి అనుమతినిచ్చింది. ప్రముఖ ఓటీటీ సంస్థ ఆహా గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తాజాగా చెఫ్ మంత్ర ప్రాజెక్ట్ కేతో ఆడియన్స్ను అలరించేందుకు సిద్ధమైంది ఆహా. ఈ కార్యక్రమాన్ని యాంకర్ సుమా హోస్ట్ చేస్తున్నారు. నటుడు కమ్ చెఫ్ జీవన్ జడ్జిగా వ్యవహరించనున్నారు. ఇక ఈ షో మార్చి 6 నుంచి ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో తాజాగా ప్రోమోను విడుదల చేశారు మేకర్స్.